హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఒక 30 గుంటలండి. ఇది రోడ్డు, ఇది రోడ్డు, ఈ పక్కది కూడా రోడ్డే. ఇది గేటు. మొత్తం 30 ఫీట్, మొత్తం 30 గుంటలు. ఇది 30 గుంటలు మొత్తము తోట అండి. ఇది మామిడి తోట. చుట్టూ ఇట్లా ఫెన్సింగ్ వేసారు. మనకు బీటీ రోడ్ నుండి అయితే ఓ 300 మీటర్ లోపలికి రావాలి. రెండు విధాల రోడ్డు. ఇగో ఇది రోడే, ఇగో ఇది రోడే. ఇది గేటు, ఎంట్రన్స్ గేట్ ఇది. చుట్టూ బార్డర్లో కొబ్బరి చెట్టు ఉందండి. ఇది తోట, మామిడి తోట. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది యాదగిరిగుట్ట నుంచి అయితే మనకు 8 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది ఆలేరు నుంచి అయితే 7 కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి అయితే 65 కిలోమీటర్ వస్తుంది. చుట్టూ బార్డర్లు అయితే కొబ్బరి చెట్లు ఉందండి. తోట కూడా బాగానే ఉంది. ఇది రైతు దగ్గరనే ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది యాదాద్రి డిస్టిక్, భువనగిరి డిస్టిక్ జిల్లా. చూడండి, అంతా డ్రిప్ సిస్టమ్ ఉంది, బాగుంది. వాటర్ కూడా ఫుల్ వాటర్ ఇక్కడ. ఈ పక్కన కూడా తోటనండి. ఓ 10-15 ఎకరాల తోట లోపల గెస్ట్ హౌస్ కూడా ఉంది చూడండి. దీనికి ఆనుకునే మధ్య ఇది ఈ సైడ్ కూడా రోడే, మనకు ఈ సైడ్ కూడా రోడే వస్తుంది. రెండు విధాలుగా రోడ్ ఇది. రెండు విధాల రోడ్డుకు ఆనుకొని ఉంది. ఆలేరు మండలం నుంచి అయితే, వరంగల్ హైవే నుంచి అయితే 7 కిలోమీటర్ దూరంలో ఉందండి లోపలికి. ఇది యాదగిరి టెంపుల్కి అయితే 8 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇది ఇక్కడ బోర్ ఉందండి చూడండి, ఫుల్ వాటర్. చుట్టుపక్కల అంతా పొలాలే. ఇక్కడ సీసీ కెమెరాలు ఉంది కూడా ఉంది చూడండి. సీసీ కెమెరా. ఇక్కడ బోర్ అండి. అలా ఇది రోడే.